Tollywood star hero Ram Charan Shankar కాంబినేషన్లో దిల్ రాజు నిర్మిస్తున్న pan India movie Game Changer. ఈ చిత్రం జనవరి పదిన సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. దీంతో ఈ సినిమా ప్రమోషన్స్ను వేగవంతం చేశారు. రాజమండ్రిలో జనవరి నాలుగో తేదీన ఈ సినిమా ప్రీరిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించబోతున్నారు. ఇదిలా ఉంటే జనవరి రెండున గేమ్ చేంజర్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను హైదరాబాద్లోని ఎంఎంబి సినిమాస్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్ఎస్ రాజమౌళి ముఖ్య అతిథిగా హాజరై ట్రైలర్ను లాంచ్ చేశారు. డైరెక్టర్ శంకర్ తన ప్రతి సినిమాలోనూ ఏదో ఒక సామాజిక అంశాన్ని తీసుకుని దానికి కమర్షియల్ ఎలిమెంట్స్ని అద్ది ఘన విజయాన్ని అందుకోవడం మనం చూస్తున్నాం. గేమ్ చేంజర్ కూడా అలాంటి సినిమాని టీజర్లో అర్థమవుతోంది. ఇప్పుడు విడుదలైన ట్రైలర్ దాన్ని కన్ఫర్మ్ చేసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతోంది ఈ ట్రైలర్. మరోవైపు ఈ ట్రైలర్ని చాలామంది సెలబ్రిటీలు చూసి స్పందిస్తూ ఉండగా తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి నరసింహం Balakrishna గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, గేమ్ చేంజర్తో మన ముందుకు రాబోతున్న రామ్ చరణ్ యొక్క లేటెస్ట్ సినిమా యొక్క ట్రైలర్ని నేను చూశాను. ఆద్యంతం ఆకట్టుకుంటోంది ఈ ట్రైలర్. ప్రతి షాట్ నాకు నచ్చింది. గేమ్ చేంజర్ ట్రైలర్ చూసినప్పటి నుంచి నాకు భయం వేస్తోంది. రెండు వేల కోట్ల బొమ్మతో పోటీ ఏంటి, ఆయన ఇండియా మొత్తం దండం పెడుతోంది. ట్రైలర్ చంపేసావ్ రామ్ చరణ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నందమూరి నరసింహం Balakrishna గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ ట్రైలర్ చివరిలో చరణ్ చెప్పిన డైలాగులే సినిమా ఊహించిన విధంగా ఉంటుందని తెలుస్తోంది. మరి ఆ మ్యాజిక్ ఏమిటో తెలుసుకోవాలంటే జనవరి పదిన వరకు ఆగాల్సిందే.